Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ వచ్చేసామండో ఈ మరో పెళ్లికి. సో ఇప్పుడైతే బయట డెకరేషన్ అంతా చూడండి, లైటింగ్ అది చాలా బాగుంది కదా. అండ్ అలాగే ఎంట్రన్స్ డెకరేషన్ కూడా చాలా బాగుంది. కళ్యాణ మండపం కూడా రకరకాల లైట్లతో రంగులతో మెరిసిపోతుంది. సో ఈ పెళ్లి అయితే ఎవరిది అంటే మా ఇంట్లోనే అద్దెకుండి వెళ్ళిన వాళ్ళ అమ్మాయిదండి. సో అందుకని మేము అందరం వచ్చాము. అలాగే వీధిలో వాళ్ళందరూ కూడా వచ్చారు. అండ్ అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కి చుట్టాలు కూడా అవుతారండి వీళ్ళు. సో వాళ్ళందరినీ కూడా కలిసాము. సో అందరినీ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మండపం అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి. అండ్ అలాగే ఏంటంటే పెళ్ళి అందరికీ కూడా వెనకాల ఉన్న వాళ్ళకు కూడా కనిపించే విధంగా పెద్ద స్క్రీన్ అయితే పెట్టారండి. సో అందులో కూడా మన మ్యారేజ్ ఎలా జరుగుతుంది ఏంటి అవన్నీ కూడా చూడొచ్చు. మేమైతే మ్యారేజ్ టైం కి వచ్చామండి. సో ఎయిట్ ఫార్టీకి జీలకర్ర బెల్లం పెడతారు. కరెక్ట్ గా ఎయిట్ థర్టీ కల్లా వచ్చామన్నమాట ఇక్కడికి. ఇదిగోండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడే ముహూర్తం జరిగింది. అందరూ కూడా అక్షింతలు వేయడానికి కళ్యాణ మండపం వేదిక దగ్గరికి వెళ్తున్నారు. సో అలాగే కొంతమంది భోజనాలు చేసే వాళ్ళు భోజనాల సెక్షన్ దగ్గరికి వెళ్తున్నారండి. సో అందుకే మీకు ఎక్కువ మంది కనిపించలేదు, కానీ చాలా మంది వచ్చారండి పెళ్లికి. ఇక్కడేమో అత్తయ్య గారికి తెలిసిన వాళ్ళందరూ కూడా చాలా మంది కనిపించారండి. సో వాళ్ళందరితో అత్తయ్య గారు మాట్లాడుతున్నారు. ఇక్కడైతే కళ్యాణ వేదిక ఏ విధంగా డెకరేట్ చేశారో చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంది కదండి. ఈ కింద కూడా చాలా చక్కగా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ తో డెకరేట్ చేశారండి. చాలా బాగుంది కదా చూడడానికి. నేను పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూపించట్లేదు కదండి. సో ఏంటంటే అందరికీ ఇష్టం ఉండదు కదండి. కొంతమందికి అయితే ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే అయ్యో ఎందుకు అని అనుకుంటారు. సో అందుకని ఏంటంటే ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి నేనైతే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని వీడియో అయితే తీయలేదండి. సో ఏంటంటే జస్ట్ మేము ఎలా ఎంజాయ్ చేసాము మ్యారేజ్ అది, ఎంత బాగా డెకరేట్ చేశారు అండ్ అలాగే ఫుడ్ ఐటమ్స్ ఏంటి, ఎవరెవరు వచ్చారు, ఇవన్నీ కూడా మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ అబ్బాయి మెడలో కనిపిస్తున్న దండ తీసి ఈ అబ్బాయి నోట్లో పెడితే తినేశాడు. అదేంటి అనుకుంటున్నారు కదా, అదేంటో నేను తర్వాత అయితే చెప్తానండి. ఇక్కడైతే చూసేయండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అని అన్నాను కదండి. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళనమాట అండి. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా క్లోజ్ అండి. మొత్తం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ కూడా. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కలిసి ఆ తర్వాత వచ్చిన మాకు తెలిసిన వాళ్ళందరినీ కూడా పలకరించేసి ఇంకా భోజనాల టైంకి అయితే వచ్చేసాం. పదండి మాతో పాటు మీరందరూ కూడా ఏమేమి వెరైటీస్ ఉన్నాయన్నీ కూడా చూద్దరు. అండ్ అలాగే ఇక్కడైతే చూస్తున్నారు కదా మా పిల్లలు, మా పిల్లలు అయితే ముందే వచ్చేసి ఇదిగోండి ఐస్ క్రీమ్ పట్టుకున్నారండి. ఇంకా మామూలుగా కాదు వీళ్ళు, ఇంకా ఐస్ క్రీమ్ కనబడితే వదలరు, మీకు తెలిసిందే కదా. ఇక్కడైతే అత్తయ్య గారు ఆ రోజు టిఫినే తింటారండి, భోజనం చెయ్యరు. సో అందుకని అత్తయ్య గారి కోసం తీసుకుంటున్నాను. సో ఇడ్లీ, సాంబారు అండ్ అలాగే chapati, two two types of curries and అలాగే ఇడ్లీలోకి చట్నీలు, అన్ని రకాలు గారి కూడా ఉందండి. చాలా బాగున్నాయి చూడండి, ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి రెండు రకాల చట్నీలు, గారి, కందిపొడి, ఇడ్లీ అండ్ అలాగే ఒక స్వీట్ కూడా ఉందండి. సో చపాతీ కూడా ఉంది, అందులో కర్రీ కూడా ఉంది. సో ఇప్పుడు భోజనానికి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే పులిహార, బూరి అండ్ అలాగే బిర్యానీ, ఉల్లి చట్నీ, రెండు రకాల కర్రీలు, పన్నీర్ కర్రీ అండ్ అలాగే చపాతీ, స్వీటు అండ్ అలాగే సమోసా. రైస్ కి సంబంధించి కూడా ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే అన్ని ఒకసారి చూపించేస్తున్నాను, చూసేయండి. ఇందాక మీకు ఒక అబ్బాయి మెడలో దండ వేస్తే అవి తినేయచ్చు అని కూడా చూపించాను కదండి. సో అదేంటి అంటే అండి, ఎదురు సన్నాహాల్లో సరదాగా వేసుకునే అప్పడాల చిప్స్ లాంటి దండ అనమాట అండి. సో బాగా తయారు చేశారు కదా, సో అందుకనే అబ్బాయి తినేశాడు అనమాట. సో ఇక్కడైతే చూడండి, ఫ్రూట్ సలాడ్ ఉంది అండ్ ఐస్ క్రీమ్ ఉంది అండ్ అలాగే కిళ్ళి కూడా ఉందండి. సో అందులో కూడా వెరైటీస్ ఉన్నాయి. సో ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. సో భోజనం అయితే చేసేసే లోపు మా పిల్లలు ఏం చేశారంటే అటు ఇటు ఇటు అటు తెగ తిరిగేస్తున్నారండి. అసలు కొత్త వాళ్ళు అయితే ఒకే చోట ఉండునేమో, కానీ ఏంటంటే ఇక్కడ అందరూ కూడా చాలా మంది తెలిసిన వాళ్ళే ఉన్నారు కదా. అందులోనే ఇదిగోండి వీళ్ళు మా ఎదురింట్లోనే ఉంటారు తులసి గారు వాళ్ళు. సో వాళ్ళ అమ్మాయి అబ్బాయితో కూడా ఆడుకుంటూ ఇంకా ఫుల్ గా ఎంజాయ్ చేశారు వాళ్ళు. మేము కూడా ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. వీళ్ళిద్దరూ అయితే చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. సో ఇదండి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye, keep watching, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.